అందరికీ నమస్కారం అండి. Matrudevobhava మానసిక వికలాంగుల అనాథాశ్రమం. ఈరోజు మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి నిత్యావసర సరుకులన్నీ కూడా మనకు హోప్ ఫర్ స్పందన నుంచి మరి కీర్తిశేషులు శ్రీమతి సింగరాజు రుక్మిణి విజయలక్ష్మి గారి జ్ఞాపకార్థం సందర్భంగా ఒక నెలకు సరిపడా నిత్యావసర సరుకులు అయితే అందిస్తా ఉన్నారు. మరి కీర్తిశేషులు సింగరాజు రుక్మిణి విజయలక్ష్మి గారు ఎక్కడున్నా వారి పవిత్రాత్మ శాంతి చేకూరాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి ఆ భగవంతుని వేడుకుంటున్నాము. మరి ఈరోజు నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం వారి కుటుంబ సభ్యులైనటువంటి గోకుల్ రాజు సింగరాజు గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులు ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి ఈ యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని, మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని తెలియజేసుకుంటూ ఈ యొక్క ఆశ్రమం గురించి మరి హోప్ ఫర్ స్పందన ద్వారా తెలుసుకొని ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలని ఈ యొక్క అభాగ్యులకి ఇంత మంచి సహాయం చేస్తా ఉన్నారు. మరి హోప్ ఫర్ స్పందన ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యునికి, ప్రతి ఒక్క వాలంటీర్కి, అలాగే మరి అధ్య ఉపాధ్యక్షులైనటువంటి కోట లక్ష్మీ నరసింహసారి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే Matrudevobhava ఆశ్రమాన్ని సంప్రదించి మరి మీకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.